ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు 30 into 45 అండి. 3 cents house అయితే సేల్ వచ్చింది. లొకేషన్ వచ్చేసి పుల్లారెడ్డి కాలేజ్ ఆపోజిట్ పసుపల రోడ్లో అయితే ఉంటుంది. మెయిన్ ఎలివేషన్ మంచి క్వాలిటీతో ఉన్న house, fully furnished house. Main entrance ఇది వెస్ట్ ఎంట్రన్స్. ఫినిషింగ్ అంతా కూడా మీరు గమనించవచ్చు. వాల్ అంతా కూడా టైల్స్ ఇచ్చారు. అట్లా కింద ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారండి. 30 into 45 3 cents అయితే వస్తుంది. మంచి స్క్వేర్ బిట్. మెయిన్ ఎంట్రన్స్ మన గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు, చూడొచ్చు మీరు. వెస్ట్ ఎంట్రన్స్ అండి ఇది. ఎంటర్ అవ్వగానే hall, right side TV setting area ఇచ్చారు. పైన పిఓపి కూడా మీరు గమనించవచ్చు. విండోస్ వచ్చి స్లైడింగ్ విండోస్ అయితే ఇచ్చారు. ఇది హాల్లో పిఓపి అండి మీరు చూసేది. ఓనర్ ప్రైస్ వచ్చి 74 lakhs చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేస్తే డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు. మార్కెట్ ప్రకారం 1% కమిషన్ అయితే ఉంటుంది. ఇది హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా. ఇదంతా కూడా మీరు అంతా గమనించవచ్చు. ప్రతి చోట కూడా మంచి మెటీరియల్ అయితే యూజ్ చేశారు. మంచి క్వాలిటీగా అయితే ఉంటుంది హౌస్. ఇది కామన్ వాష్రూమ్, రెండు బెడ్రూమ్స్ మధ్యలో అయితే ఉంటుంది వెస్ట్రన్ మాల్లో. ఫస్ట్ బెడ్రూమ్ ఇది. ఇక్కడ కూడా వుడ్ వర్క్ అంతా కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. విండోస్ స్లైడింగ్ విండోస్ ఇచ్చారండి. మస్కిటో మెష్తో పాటు అయితే వస్తాయి. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి మీరు చూసేది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి డైరెక్ట్ మా విజిట్ పర్సన్ వచ్చి విజిట్ అయితే చేయిస్తారండి. మీకు నచ్చినట్లయితే డైరెక్ట్ అక్కడికే ఓనర్ని పిలిపించి మాట్లాడడం అయితే జరుగుతుంది. సెకండ్ బెడ్రూమ్ ఇది. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉందండి. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ ఉంది. సెకండ్ బెడ్రూమ్లో పిఓపి. మిర్రర్ కూడా మీరు గమనించవచ్చు. రెడీ టు మూవ్ అండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. 100% క్లియర్ టైటిల్తో అయితే ఉంటుంది. కిచెన్ ఎంట్రన్స్ ఇది. కిచెన్లో కూడా వుడ్ వర్క్ కలర్స్ అన్నీ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉన్నాయని చెప్పేసి. పూజ గది లెఫ్ట్ సైడ్. 100% మనకు వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు హౌస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. ప్రైస్ వచ్చి 74 lakhs చెప్పారు, నెగోషియేషన్ ఉంది. ఇలాంటి ప్రాపర్టీస్ ఏదైనా కర్నూలులో సేల్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మన ఛానల్లో యాడ్ అయితే చేస్తాము. ఎలాంటి మనీ కూడా తీసుకోకుండా సేల్ చేస్తే 1% కమిషన్ మాత్రమే ఉంటుంది మార్కెట్ ప్రకారము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.